Hallelujah, praise the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదులో నీ జీవితంలోని ఎన్నో చేదు అనుభవాలు నువ్వు రుచి చూసి ఉండొచ్చు. రెండు వేల ఇరవై ఐదులో నీ యొక్క ముగింపు బాధాకరంగా అయి ఉండొచ్చు. అయితే దేవుడు రెండు వేల ఇరవై ఆరు అనే మరొక మంచి సంవత్సరాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఈ సంవత్సరంలోని నీ యొక్క తప్పుల్ని ఒప్పుకొని ఆయన్ని, అయ్యా నన్ను క్షమించండి అని నువ్వు పశ్చాత్తాపడినట్లయితే దేవుడు నీ ఎలా కటాక్షించి గొప్ప మేలులతో నిన్ను మహాభివృద్ధి చెందడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయన సిలువను గురిగా చేసుకొని యేసయ్య పొందిన దెబ్బల చేత స్వస్థత నాకు స్వస్థత, ఆయన నేను ధనవంతుడవుటకు ఆయన దరిద్రుడయ్యాడని నమ్మినట్లయితే, ఆయనను గురిగా చేసుకుని రెండు వేల ఇరవై ఆరు నువ్వు ప్రారంభించినట్లయితే గొప్ప మేలులతో దేవుని ఆశీర్వ ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని నా హృదయాలు ఫలింపజేయును గాక. ఆమేన్.